గౌరవ మిత్రులందరికీ నమస్కారం భారతదేశం చరిత్రలోనే అత్యంత బాధాకరమైనటువంటి రోజు మన జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో అమాయకపూర్ పర్యాటకుల మీద ముష్కరుడు పిలిపి పొందిన చర్యతో వారిని మొక్కు పెట్టడం నిజంగా అంటే దేశం మొత్తం ఎంతో బాధతో ఉన్న ఈ సంఘటనతో మా అధినాయకుడు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆవేదనకు గురి చెంది ఈ క్షణంలో జాతి సమైక్యతకి స్ఫూర్తిగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో సుమారు అంటే మూడు రోజులు సంతాపదినంగా ప్రకటించడం జరిగింది మొదటి రోజు నిన్న మేము మా పార్టీ చట్టాన్ని అవన్నతం చేస్తూ గౌరవ వృత్తివార్త పడినటువంటి పెద్దలందరికీ వాదించాలి దేశ సమైక్యతని కాపాడే విషయంలో మేమందరము ఒకటే అనేటువంటి దృఢ నిశ్చయంతో మా నాయకుడు గురి మేరకు రెండో రోజు ఈరోజు ముఖ్యంగా ఆ ఘటనలో మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యంగా మా పార్టీ సభ్యత్వం కూడా ఉంది మనకు చాలా బాధ మా జన సైనికుడు మాధవరావు గారు కూడా చనిపోవడం ఇంకొక వ్యక్తి వైజాగ్ చెందినటువంటి చంద్రమూరి గారు చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఆ ఇరవై ఐదు మందికి ఈరోజు శ్రద్ధాంజలి చూపిస్తూ ఇంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి గణ నివాదంపించాము ఏదేమైనా రాబోయే రోజుల్లో ఆ ముష్కరులకు చెబుతున్నాం ఇది ఒక పీపీ పందల చర్య ధైర్యంగా కాబట్టి చేతనైతే ఎదురుగా వచ్చి ఎదుర్కోవాలి కానీ ఇట్లాంటి అమాయకపు వ్యక్తుల్ని బలి తీసుకోవడం నిజంగా చాలా దారుణంగా ఖండిస్తున్నాం రాబోయే రోజుల్లో వాదంగా యుద్ధంగా ఎదుర్కొని ఖచ్చితంగా అంటే గురించి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఏది ఏమైనా మన అంతా ఈ భారతదేశం హిందూ ముస్లిం భాయి బాయి అయినటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతుంది మమ్మల్ని ఎవగారు విడదీయలేరు మీరేదో వచ్చి ఇక్కడ చిన్న ఈ ఘటన చేసేంత మాత్రాన మా ఐక్యతని ఎక్కడ దెబ్బతీయలేరు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పని చెప్పి అందరికీ హెచ్చరిస్తూ ఏదేమైనా ఖచ్చితంగా అంటే కేంద్ర ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి ఎక్కడైనా ఘటనలు పునరావత్కం కాకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ జై 好。